Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్లో ఉన్నటువంటి మన డ్రైవర్ సోదరులు కొంతమందికి ఉపయోగపడేటువంటి ఒక విషయం గురించి ముందుగా మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, కువైట్లోని షరక్లో ఉన్నటువంటి depend on me delivery company వాళ్ళు మనకు ఒక సమాచారాన్ని తెలియజేశారు. వాళ్ళ కంపెనీలో పనిచేయడానికి సుమారుగా ఒక వంద మంది డ్రైవర్లు అయితే కావాలని చెప్పేసి అంటున్నారు. డెలివరీ బాయ్స్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో దాంట్లో జీతం ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమిటి అనే దాని గురించి మనం చూద్దాం. మొదటగా చూసుకున్నట్లయితే వీళ్ళకి జీతం వచ్చి రెండు వందల యాభై దినార్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఫిక్స్డ్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఎలాంటి టార్గెట్స్ ఉండవు, ఎలాంటి టెన్షన్స్ ఉండవు అని చెప్పేసి అంటున్నారు. ఆర్డర్ వస్తే తీసుకెళ్ళడం తప్ప మీకు ఇంత చేయాలి అంత చేయాలి అనేసి ఉంటే టార్గెట్స్ ఏదైనా ఏమి ఉండవు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా టైమింగ్స్ విషయానికి వచ్చేటప్పటికి పన్నెండు గంటల డ్యూటీ ఉంటుందంటే అది మనకి ఏ షిఫ్ట్ కావాలనేటువంటిది మనమే నిర్ణయించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే లేటెస్ట్ కారు రెండు వేల ఇరవై ఐదు మోడల్కి సంబంధించినటువంటి కారుని ఇతనికి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఆ కారు మెయింటెనెన్స్ కానీ పెట్రోల్ కానీ మొత్తం కంపెనీదే బాధ్యత, మనకి ఇతనికి ఏమి ఉండదు. అలాగే లేటెస్ట్ మొబైల్ ఇస్తారు, దానికి కావాల్సినటువంటి సిమ్ కార్డు మొత్తం అంతా కూడా నెట్ కూడా అంతా వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మనకి చేపించడం జరుగుతుంది. అలాగే నెలకి రెండు చుట్టీలు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఇది ముఖ్యంగా వాళ్ళు చెప్తున్నటువంటి కొన్ని విషయాలు ఈ జాబుకు సంబంధించి. ఇంకా ఎవరు కావాలి అనేసి అంటే ఆల్రెడీ కువైట్లో ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అందులో పద్దెనిమిది నెంబర్ అహ్లీ వీసా అంటే వీసా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళైనా పర్లేదు, లేదు ముబారకాల్ కబీర్ అయినా సరే పర్లేదు, మేము మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో కువైట్లో ఎవరైతే ఆల్రెడీ ఉన్నటువంటి డ్రైవర్లు ముబారకాల్ కబీర్ కానీ లేదంటే ఎయిటీన్ అహ్లీ కానీ ఎవరైనా సరే ఉంటే కనుక వాళ్ళు మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మీకు ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక అందిస్తారు. సో కనుక్కున్న తర్వాత మీకు వాళ్ళకి సమ్మతమైతే, మీకు మార్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీ వీసాని వాళ్ళ దగ్గరికి మార్చుకొని మీరు అక్కడ పని చేసుకోవచ్చు. సో ఒకసారి ఫోన్ చేయండి, పూర్తిగా కనుక్కోండి డీటెయిల్స్ అయితే కనుక. ఎందుకంటే నేను చెప్పినటువంటి డీటెయిల్సే కాదు, వాళ్ళు ఇంకా క్లియర్గా మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉంటాయో అవన్నీ కూడా అడగండి. ఎందుకంటే మీరు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీకు ఆల్రెడీ బయట కంపెనీలో అనుభవం అయితే ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ కావాలి, మీ రిక్వైర్మెంట్స్ ఆ కంపెనీలో సరిపోతున్నాయా లేదా, ఇవన్నీ ఒకసారి నిర్ధారించుకున్న తర్వాత మీకు నచ్చితేనే ప్రొసీడ్ అయ్యి మీ అకమాన్ని అక్కడికి మార్చుకొని డ్యూటీ అయితే కనుక చేసుకోవచ్చు. ఇక మనం ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ కూడా, ముఖ్యంగా రాయలసీమ వాసులు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మారి అక్కడే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కనుక దిగితే బాగుందని చెప్పేసి మనం ఎప్పటి నుంచో ఒక కళలాగా మిగిలిపోయింది. సో ఇది ఎప్పుడెప్పుడు నెరవేరుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. అయితే ఇది త్వరలోనే సాకారమయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే కువైట్లో ఉన్నటువంటి ఈ తెలుగు సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడైనటువంటి కుదరవల్లి సుధాకర్ రావు గారు మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారిని కలవడం జరిగింది. ఆయనకి వినతిపత్రాన్ని సమర్పించారు. సార్, ఈ విధంగా మేమందరం ఇబ్బంది పడుతున్నాం, గల్ఫ్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో అందులో ముఖ్యంగా రాయలసీమ వాసులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లకి ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. కాబట్టి మన రాష్ట్రంలో మనకంటూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అయితే ఉండాలి, ముఖ్యంగా తిరుపతిలో అయితే మాకు కావాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. సో రామ్మోహన్ నాయుడు గారు కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఆల్రెడీ ఆయన రెండు రోజుల క్రితమే నారా లోకేష్ గారిని కూడా కలిసి ఇదే ఇదే విధంగా వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. వీలైనంత త్వరగానే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ప్రకటించి అట్లీస్ట్ వారానికి ఒక ఫ్లైట్ అయినా సరే కువైట్ నుంచి డైరెక్ట్గా తిరుపతిలో దిగేలాగా చూస్తూ ఉన్నారు. అలాగే విజయవాడను కూడా ఎక్కువగా విమానాలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చి అంతర్జాతీయ విమానాలు అక్కడ దిగేలాగా చూడాలని చెప్పేసి కోరడం జరిగింది ఆయన. సో వీటన్నిటి కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగింది. సో ఏదైనప్పటికీ త్వరలోనే తిరుపతిలో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగేటువంటి మన కళ ఏదైతే ఉందో అది సాకారమయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది. ఇవాళ సాయంత్రమే దీనికి సంబంధించిన వీడియో అయితే మనకు అందింది. ఈ కుదరవల్లి సుధాకర్ రావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన కలిసినప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఇచ్చినటువంటి హామీకి సంబంధించినటువంటి వీడియో అది. దాన్ని కూడా ఒకసారి మీరు చూడొచ్చు.
ప్రజలందరికీ నమస్కారం. కువైట్ తెలుగు సంఘాల ఐక్య వేదిక తరపున ఈరోజు సుధాకర్ గారు మిమ్మల్ని అందరినీ రిప్రజెంట్ చేసుకుంటూ మీ చిరకాల కోరికగా ఉన్నటువంటి తిరుపతి నుంచి కువైట్కి డైరెక్ట్ ఫ్లైట్ తాలూకు ఇష్యూని నా దృష్టిలో పెట్టడం జరిగింది. అలాగే లోకేష్ అన్న గారి దృష్టిలో కూడా పెట్టారు. తెలుగుదేశం పార్టీ తరపున ఈ యొక్క సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించి ఒక డైరెక్ట్ ఫ్లైట్ వేయడానికి నా తరపున శతశాతం దీని మీద కృషి చేసి అతి త్వరలోనే చేయాలన్న లక్ష్యం పెట్టుకొని దీని మీద ముందుకు నడుస్తున్నాం. ఎయిర్లైన్స్ అందరితో కూడా ఇప్పటికే మాట్లాడాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇది స్టార్ట్ చేయాలని. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కువైట్లో కానీ గల్ఫ్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తికి తోడుగా, నీడగా, అండగా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వాళ్ళకి లీగల్గా కానీ స్థానికంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాలన్న ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు కూడా చేశాం. ఈరోజు మీ అందరి తాలూకా సహకారం వల్ల అధికారంలోకి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన కూడా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ చేయాలన్నది కాదు, తెలుగు జాతి ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాలి. వాళ్ళు అనుకునేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి వాళ్ళకి కూడా ముందుకు నడిపించాలనే ఆలోచనతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నేను కూడా వ్యక్తిగతంగా దీని మీద చాలా పెద్ద ఎత్తున ఫోకస్ చేసి ఇది చేయాలన్న తపనతో కృషి చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డైరెక్ట్ ఫ్లైట్ వేయించడానికి నా వంతుగా పూర్తిగా మీ అందరి తాలూకా కోరికను నెరవేర్చడానికి కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకోవాలి.
కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు కొన్ని నియమాల్ని ప్రకటించారు. అంటే బంగారము, డబ్బులు, అలాగే విలువైన వస్తువులు తీసుకెళ్ళడం కానీ తీసుకురావడం కానీ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కొన్ని నియమాల గురించి ప్రకటించడం జరిగింది. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లో ఉంటుంది అనే దాని గురించి అఫీషియల్గా గెజెట్ నోట్ వస్తే తప్ప మనం చెప్పలేం. లేదు డైరెక్ట్గా అమలు చేస్తారా మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఇది కస్టమ్స్ వాళ్ళు ఈ నియమాలను ప్రకటిస్తున్నట్లు మనకు అందినటువంటి సమాచారం. సో ఆ నియమాలు ఏమిటి అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. కువైట్ నుంచి జనరల్గా గతంలో ఉన్నటువంటిది ఇది. ఎవరైనా సరే మూడు వేల దినార్లు అంతకన్నా ఎక్కువ కరెన్సీని కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నా, లేదు విదేశాల నుండి వస్తున్నప్పుడు మూడు వేల దినార్లకి ఈక్వల్గా ఉన్నటువంటి డబ్బులు ఏదైనా సరే తీసుకొస్తున్నప్పుడు కస్టమ్స్ వాళ్ళ దగ్గర నుంచి డిక్లరేషన్ అయితే తప్పనిసరిగా కావాలని చెప్పేసి అంటున్నారు. సో గతంలో మనం చెప్పుకున్నాం బంగారానికి కూడా సేమ్ ఇదే నిబంధన, మూడు వేల దినార్లు అంతకన్నా ఎక్కువ విలువ కలిగినటువంటి బంగారం కానీ తీసుకెళ్తూ ఉంటే కనుక ముందస్తుగా మనం కస్టమ్స్ వాళ్ళ దగ్గర నుంచి డిక్లరేషన్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కరెన్సీ కూడా ఇదే నిబంధన, మూడు వేల దినార్లు మనం కువైట్ నుంచి తీసుకెళ్తున్నా లేదా కువైట్కి మూడు వేల దినార్లకి ఈక్వల్ అయిన డబ్బులు తీసుకొస్తున్నా సరే కస్టమ్స్ వాళ్ళ దగ్గర నుంచి లెటర్ అయితే కనుక కావాలని చెప్పేసి అంటున్నారు. ఇక నెక్స్ట్ వీళ్ళు చెప్తుంది ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి బంగారం కావచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, విలువైనటువంటి వస్తువులు ఏవైనా సరే కావచ్చు, ఇవన్నీ కూడా నగలు ఏవే అంటే బంగారు వస్తువులు అంటే ఇంకా నగల కిందనే వస్తాయి. సో ఇవన్నీ కూడా మన హ్యాండ్ లగేజ్లోనే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. చాలామంది చేస్తుంటారు తెలివి ఉపయోగించి ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఈ అలాగే బంగారం కానీ ఇలాంటివన్నీ కూడా ఏం చేస్తుంటారంటే మెయిన్ లగేజ్లో పెట్టేస్తుంటారు. అలా ఎప్పుడు కానీ చేయకండి. మీ హ్యాండ్ లగేజ్ ఏదైతే ఉంటుందో, మీ చేతిలో పెట్టి తీసుకెళ్ళేటువంటి లగేజ్ ఏదైతే ఉంటుందో ఆ లగేజ్లో మాత్రమే మీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అంటే మొబైల్స్ కావచ్చు, ఛార్జెస్ కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, బంగారం కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే మీ హ్యాండ్ లగేజ్లో మీతో పాటే ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా కొన్ని కండిషన్స్ అయితే వాళ్ళు చెప్పినారు. అదేంటంటే కువైట్ నుంచి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఏమేమి ఉన్నాయి, బంగారపు వస్తువులు, విలువైన వస్తువులు ఏమేమి ఉన్నాయి అనే దానికి సంబంధించి డిక్లరేషన్ ఫామ్ పైన అయితే మనం సైన్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే డిక్లరేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది కస్టమ్స్ వాళ్ళ దగ్గర అని చెప్పేసి అంటున్నారు. సో ఆ డిక్లరేషన్ తీసుకోవాలి అన్నారు, కానీ ఇక్కడ మనకు కొద్దిగా క్లారిటీ అయితే కనుక లేదు. సో అది ముందస్తుగా తీసుకోవాలా లేదంటే అప్పటికప్పుడే అక్కడ మనకి ఏదైనా ఒక ఫామ్ ఇచ్చి బోర్డింగ్ దగ్గరే ఆ ఫామ్ ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుందా ఏంటి అనే దాని గురించి కరెక్ట్గా చెప్పలేదు. కానీ డిక్లరేషన్ అయితే కనుక కావాలంటున్నారు. మన దగ్గర విలువైన వస్తువులు ఏమున్నాయి, బంగారం నేను పది గ్రాములు తీసుకెళ్తాను, ఇరవై గ్రాములు, యాభై గ్రాములు, వంద గ్రాములు ఎంత తీసుకెళ్తాను కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం అక్కడికి ఇమిగ్రేషన్ కన్నా ముందు ఒక చెకింగ్ ఉంటుంది కదా, అక్కడ కనుక చెకింగ్లో మనం ఇక్కడ రాసినటువంటి దానికి దానికి తేడా కనుక వచ్చినట్లయితే అప్పుడు చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయంటున్నారు. కాబట్టి డిక్లరేషన్ ఫామ్లో కరెక్ట్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం తీసుకెళ్ళే వస్తువులు అన్నిటికీ సంబంధించినటువంటి ఒరిజినల్ బిల్స్ అయితే కనుక మన దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఓనర్ మనమే అని చెప్పేసి. ఇప్పుడు ఒక మొబైల్ తీసుకెళ్తున్నారు, మీ పేరు పైన ఉండాలి. బంగారం తీసుకెళ్తున్నారు, మీ పేరు పైన బిల్లు ఉండాలి. ఎందుకంటే వాటికి ఓనర్ మీరే అని చెప్పేసి, వేరే వాళ్ళ పేరు పైన ఉండకూడదంట మళ్ళీ. సో ఒరిజినల్ బిల్స్ అయితే కనుక మీ దగ్గర ఉండాలి, ఇది వాళ్ళు చెప్తున్న రూల్. కానీ మనం జనరల్గా చాలామంది ఏం చేస్తుంటారు, వేరే వాళ్ళ పైన కూడా తీసుకెళ్తుంటాం, బిల్లు ఉందా లేదా అని చూసి మాత్రం వదిలేస్తున్నారు. కానీ కరెక్ట్గా వాళ్ళ పేరు పైన ఉందా లేదా అని మాత్రం గమనించట్లేదు. కానీ వీళ్ళు చెప్పేటువంటి రూల్ మాత్రం ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా కొన్ని రూల్స్ అయితే వాళ్ళు పెట్టడం జరిగింది అది. సో ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏమిటి అనే దాని గురించి ఇంకా ఒక క్లారిటీ అయితే కనుక లేదు.
సో మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మనం బయట దేశాల నుండి కువైట్కి వస్తున్నప్పుడు కూడా సేమ్ ఇదే నిబంధన అంట. సో మనం డిక్లరేషన్ ఫామ్లో ఏదైనా ఫిల్ చేయాల్సి ఉంటుంది, డిక్లరేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరి దగ్గర? కస్టమ్స్ వాళ్ళ దగ్గర. సో నేను ఇంత బంగారం తీసుకెళ్తున్నాను, ఇంత డబ్బులు తీసుకెళ్తున్నాను, ఇంత విలువైన వస్తువులు తీసుకెళ్తున్నాను అని చెప్పేసి కస్టమ్స్ వాళ్ళ దగ్గర నుంచి డిక్లరేషన్ ఉండాలి అంటున్నారు. సో ఆ డిక్లరేషన్ ఏ విధంగా, జస్ట్ ఫామ్ పైన సైన్ చేస్తే సరిపోతుందా, లేదంటే వాళ్ళు దీనికి ఏదైనా అఫీషియల్గా ఇంకొక లెటర్ ఇస్తారా ఏమిటి అనేది గురించి మనకి క్లారిటీగా అయితే తెలియదు. కానీ దీనికి త్వరలోనే ఒక గెజెట్ నోట్ కనుక వచ్చినట్లయితే మనకి క్లారిటీ తెలుస్తుంది. లేదంటే మాత్రం డైరెక్ట్గా అమలు చేస్తారా ఇది చూడాలి. ఒకటి రెండు రోజులు అయితే కానీ మనం చెప్పలేం. సో ఏదైనప్పటికీ మనం కువైట్ నుంచి వెళ్తున్నా, కువైట్కి వస్తున్నా మనం తీసుకెళ్ళేటువంటి విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, బంగారం, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైనా సరే వాటికి సంబంధించి కస్టమ్స్ వాళ్ళ నుంచి డిక్లరేషన్ కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి అనేది గురించి నేను రాబోయేటువంటి వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో కువైట్లో చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతున్నారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతూ దొరికిపోవడం జరుగుతూ ఉంది. అయితే చాలామంది దీన్ని ఒక నెగ్లిజెన్సీ చేస్తున్నారు దీనిపైన. ఏంటంటే ఆ ఏముంది దొరికితే పట్టుకుంటారు, మళ్ళీ వదిలేస్తారేమో, లేదంటే ఫైన్ వేస్తారేమో అని చెప్పేసి ఒక దీంట్లో ఉన్నారు. కానీ కువైట్ గవర్నమెంట్ కొత్తగా దీనికి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ని అయితే కనుక తెలియజేస్తుంది. అది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి పర్టికులర్గా తెలియజేస్తున్నారు. సో అదేంటంటే మూడు రకాలుగా దీనికి సంబంధించిన జరిమానాలు, శిక్షలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. మూడు కేటగిరీల కింద డివైడ్ చేశారు. ఎవరైనా సరే మద్యం సేవించి వాహనం నడుపుతూ కనుక దొరికినట్లయితే వారికి వెయ్యి నుంచి రెండు వేల దినాలు జరిమానా ఉంటుంది. అలాగే ఒకటి నుంచి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా మద్యం సేవించి వాహనం నడుపుతూ పబ్లిక్ లేదా ప్రైవేట్ ప్రాపర్టీ ఏదైనా సరే డ్యామేజ్ అయ్యేలా కనుక వీళ్ళు చేసిన ప్రవర్తించినట్లయితే, అంటే వీరు మద్యం సేవించి వాహనం నడపడం వల్ల వాటికి డ్యామేజ్ కలిగిందని కనుక నిర్ధారణ అయితే వాళ్ళకి రెండు వేల నుంచి మూడు వేల దినార్ల జరిమానా మరియు ఒకటిన్నర సంవత్సరం జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ మద్యం సేవించి వేరే వాళ్ళకి ఎవరికైనా సరే గాయాలు అయ్యేలాగా లేదంటే వారి ప్రాణాలు పోయేలాగా కనుక వీళ్ళు చేసినట్లయితే, అంటే దానికి కారకులు వీళ్ళు అయితే కనుక, అంటే మద్యం సేవించాడు, వాహనం నడుపుతూ వేరే వాళ్ళని ఢీకొనేశాడు, వాళ్ళకి గాయాలు అయ్యాయి, లేదంటే ఆ వ్యక్తి చనిపోయాడు. సో అలాంటప్పుడు రెండు వేల నుంచి ఐదు వేల దినార్ల వరకు జరిమానా, రెండు నుంచి మూడు సంవత్సరాల జరిమా జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ మద్యం సేవించి వాహనం నడపడం అనేది తప్పు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడ కానీ ఆ విధంగా చేయకూడదు. చేస్తే మన ప్రాణాలతో పాటు ఇతర ప్రాణాలు కూడా ముప్పు ఉంటుంది. అయితే కువైట్లో చెప్తున్నారంటే మద్యం సేవించి మీరు వాహనం నడిపితే దొరికితే దానికి ఒక ఫైను, ఒకవేళ మీరు ఏదన్నా వస్తువులు ఏదైనా సరే డ్యామేజ్ అయ్యేలాగా చేసినట్లయితే దానికి ఒక ఫైను జరిమానా ఉంటుంది. అలాగే ఎవరైనా గాయాలు పాలవడానికి కానీ లేదంటే చనిపోవడానికి కానీ కారణాలు అయితే కారకుళ్ళు అయితే కనుక దానికి ఫైన్స్ జరిమానాలు ఒకలాగా ఉంటాయి. ఈ విధంగా మూడు కేటగిరీలుగా డివైడ్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అందులో ఎవరికైతే మద్యం అలవాటు ఉంటుందో దయచేసి ఈ పని మాత్రం చేయకండి. ఎందుకంటే మీ పైన ఇంటి దగ్గర ఆధారపడినటువంటి ఫ్యామిలీ ఉంటుంది.
మీరు ఇక్కడే జైల్లో ఉన్నారు, లేదంటే ఎన్ని వేల దినాలు జరిమానా కట్టాలంటే మీరు ఇంక ఎన్ని సంవత్సరాలు కువైట్లో ఉంటుందో ఉండాల్సి వస్తుందో ఒకసారి ఊహించండి. కాబట్టి దయచేసి ఇలాంటి పనులు మాత్రం మానుకోగలరు. అంటే ఎవరికైతే అలవాటు ఉంటుందో వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, అందరికీ కాదండి. అలాంటి వాళ్ళు కొద్దిగా దీనికి దూరంగా ఉంటే మంచిదని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు హవల్లి ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నప్పుడు ఒక వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తి పైన వాళ్ళకి కొద్దిగా అనుమానం కలిగింది. సో దాంతో పెట్రోలింగ్ వెహికల్ తోటి ఆ వెహికల్ని ఆపమని చెప్పారు. ఆయన అంతకే ఆప ఆపకపోవడంతో చేసి చేసి మరీ ఆపారు. ఆపిన తర్వాత వెహికల్ దిగమని చెప్పారు. దిగమని చెప్తే ఆ వే ఆ వ్యక్తి నేను దిగను, ఏం చేసుకుంటావో చేసుకో, నేను దిగానంటే నువ్వు చస్తావు అన్నట్టు బూతులు మాట్లాడాడు. ఎందుకంటే అప్పటికే అతను మద్యంలో బాగా మునిగి తేలుతున్నాడు, బాగా ఎక్కిపోయింది ఇంకా. సో అలాంటి వ్యక్తిని దిగమంటే ఎలా దిగుతాడు పాపం, ఆయన లోకంలో ఆయన ఉన్నాడు. సో ఎట్టకేలకి ఆయన బలవంతంగా కిందకి దింపారు. ఐడి కార్డు చూపించమన్నారు. చూపించని చెప్పేసి తిరగబడ్డాడు, వాళ్ళని బూతులు తిట్టాడు. ఒక పోలీస్ ఆఫీసర్ పైన చేయగడ చేసుకోవడం జరిగింది. ఎట్టకేలకు వీళ్ళకు అదుపులో తీసుకొని స్టేషన్కి అయితే తరలించారు. స్టేషన్లో ఇతని పైన కేసులు ఏదైనా నమోదు చేసినారు. ఎందుకంటే డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి పైన చేసుకోవడం, అలాగే దుర్భాషలు ఆడడం, అలాగే ఈ వ్యక్తి కేవలం మద్యం మాత్రమే సేవించున్నాడా లేదంటే ఏదైనా మాదద్రవ్యాలు కూడా సేవించాడా అనే దాని గురించి టెస్టుల కోసం ఏదైనా రెఫర్ చేశారు ప్రస్తుతానికి. సో ఏదైనప్పటికీ ఈ కువైట్కి సంబంధించిన పౌరుడిని ఈ విధంగా అదుపులో తీసుకుని కేసు ఇతనికి నమోదు చేశారు. సో కాబట్టి ఇంతకుముందే అప్డేట్లో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో మద్యం మాదద్రవ్యాలకి దూరంగా ఉండండి, దొరికితే మాత్రం చాలా భారీగా ఉంటాయి జరిమానాలు, అలాగే జైలు శిక్షలు కూడా. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చారండి. ఇవాళ కూడా కొన్ని లేటెస్ట్ మోడల్స్ ఏదైనా దిగాయి. వాటికి సంబంధించిన వీడియోలు అయితే మీకు నేను అందిస్తాను, ఒకసారి చూడొచ్చు. కాబట్టి ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చారు కాబట్టి ఎవరైనా బంగారం కొనాలి అనేటువంటి ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు ఒకసారి మాలియాలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి ఆ మోడల్స్ చూడండి, తప్పకుండా మీకు అయితే నచ్చుతాయి. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు తప్పనిసరిగా కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఒకసారి ఆ వీడియోలను ఒకసారి మనం చూద్దాం.
ఇవాళ హప్సా రుహి అనేటువంటి పాప మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాప యొక్క తండ్రి గారు అయినటువంటి మొహమ్మద్ అలీ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు ఇతనికి తెలియజేస్తున్నారు. ఈ పాప పుట్టినరోజు సందర్భంగా ఆయన మైదుకూరు మున్సిపాలిటీలోని కొన్ని ప్రాంతాల్లో చాలామందికి అన్నదాన కార్యక్రమాన్ని కనుక చేపట్టడం జరిగింది. అది ఈ నేస్తం సేవా సంస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సో ఇది ఎంతైనా సరే మంచి కార్యక్రమం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పుట్టినరోజు పండుగలు మన ఇంట్లో జరుపుకొని మనం తినడమే కాకుండా బయట ఈ విధంగా పది మందికి ఉపయోగపడేలాగా మనం చేసినప్పుడు దానికి సార్థకత అనేటువంటిది ఉంటుంది. సో చాలా మంచి పని విధంగా చేశారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో మరోసారి హప్సా రూహి పాపకైతే నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకున్నట్టే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయల ముప్పై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై దినార్ల నాలుగు వందల డెబ్బై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం యొక్క బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై మూడు దినార్ల రెండు వందల ముప్పై ఐదు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.